నేను గత సంవత్సరం కింద జూన్లో బోరేసినప్పుడు ఫారెస్ట్ అధికారులు, పసరా రేంజ్ ఫారెస్ట్ అధికారులు అడ్డుకోవడం జరిగింది. వాళ్లకు నా దగ్గర ఉన్న పట్టాలు, పాస్బుక్లతో సహా అన్ని వాళ్ళకి ఆధారాలు చూపించడం జరిగింది. డిఎఫ్ఓ గారి దగ్గరికి నాలుగు సార్లు తిరిగినాం. గౌరవ సీత గౌరవ ఎమ్మెల్యే గారైన మన మినిస్టర్ సీతక్క గారి దగ్గరికి కూడా నాలుగు సార్లు తిరగడం జరిగింది. అయి వాళ్ళు చెప్తున్నారు, డిఎఫ్ఓ గారు కూడా ఓకే మీరు వేసుకోండి, నేనేం అడ్డుపడట్లేదు అని చెప్తున్నారు. అయినా కూడా ఇక్కడ మన పసరా రేంజ్ అధికారులు అయినటువంటి ఫారెస్ట్ అధికారులు మమ్మల్ని ఇబ్బంది పెడుతూ మమ్మల్ని నానా ఏదో ఒక రకంగా వీళ్ళని కేసులలో ఇరికించాలని ఇబ్బంది పెడుతున్నారు. మాకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాకు అసైన్మెంట్ జరిగింది. నలభై ఒకటి సర్వే నెంబర్ను ఎవరైతే అనుభవదారులైన అప్పటి నుంచి అనుభవదారులు ఉన్న ఈ రాంపూర్ శివారులో ఉన్న వాళ్ళందరికీ అనుభవదారులకి హక్కులు కల్పించి అప్పటి గౌరవ ఎమ్మెల్యే గారు సీతక్క గారే ఇది మాకు అందించడం జరిగింది. అది దీన్ని కూడా మమ్మల్ని లెక్క చేయడం లేదు. ఏమన్నా అంటే ఇది ఫారెస్ట్ రేంజ్లో వస్తుంది, ఫారెస్ట్ లేయర్లో వస్తుంది అనుకుంటా బెదిరిస్తున్నారు. ఇది దయచేసి ఫారెస్ట్ అధికారులకి మరియు గౌరవ ఎమ్మెల్యే గారికి కూడా మేము విన్నపం తెలియజేసుకుంటున్నాం. పంటలు అయితే ఎండిపోయే పరిస్థితిలో ఉన్నాయి. మూడు ఎకరాలకు మరి నష్టపరి నష్టపరిహారం ఇప్పించగలరు, లేదంటే బోర్లు వేసుకునే పరిస్థితి అన్న తీసుకురాగలరు. మరియు ఈ గుల్లవాగు నమ్ముకొని ఇక్కడ మొద్దులగూడెం గ్రామ రైతులందరూ ఉన్నారు. ఈ ప్రాజెక్ట్ నుంచి ఓన్లీ దానివల్ల నష్టపోయిన వాళ్ళం మేము మాత్రమే, కానీ మాకు ఆ ప్రాజెక్ట్ నుంచి ఏనాడు కూడా ఒక్క వాటర్ నీటి చుక్క కూడా మాకు అందుబాటులోకి రాలేదు. ఆ దాని నుంచి కూడా మాకు ఆయకట్టు ఇచ్చి మా కా ఆ కాలువను గుల్లవాగు ప పరిధిలోకి తీసుకొస్తే మేము ఎత్తిపోతల ద్వారా మోటార్ల ద్వారా పండించుకుంటామని చెప్పేసి గౌరవ మినిస్టర్ గారికి విన్నపం తెలియజేస్తున్నాము. దయచేసి అక్క, మాకు ఈ ఏరియాలో మీరున్నారనే అండతోనే మేము ఇక్కడ ఉంటున్నాము. కానీ ఇటువంటి పరిస్థితి వస్తుందని అనుకోలేదు. గత రెండు సంవత్సరాల నుంచి గవర్నమెంట్ వచ్చిన కాంచి ఇప్పటి వరకు మమ్మల్ని నానా రంపాన పెడుతున్నారు ఫారెస్ట్ అధికారులు. దయచేసి దీని మీద ఒకసారి తమరు చొరవ తీసుకోగలరని విన్నపం చేసుకుంటున్నాం అక్క. ధన్యవాదాలు.
ఏళ్ల తరబడి ఈ సమస్యలు రైతులు అనేక విధాలుగా ఎదుర్కొంటూనే ఉన్నారు ఫారెస్ట్ అధికారుల నుండి. ములుగు జిల్లా మంత్రివర్యులు శ్రీమతి సీతక్క గారు తక్షణమే స్పందించి ఫారెస్ట్ అధికారులతో మంత్రి సీతక్క గారు చర్చించి రాబోయే రోజులలో ఇలాంటి సమస్యలు పునరావృతం కాకుండా మంత్రి సీతక్క గారు రైతులకు అండగా ఉండి సమస్య పరిష్కారానికి మార్గం చూపాలని రైతులు కోరుకుంటున్నారు.